ప్రముఖ పుణ్యక్షేత్రం జ్యోతిర్లింగ ఆలయం శక్తిపీఠం శ్రీశైలంలో దసరా ఉత్సవాలు ప్రారంభం ఘనంగా ప్రారంభమయ్యాయి. పదకొండు రోజుల పాటు జరిగే ఈ మహోత్సవాలు అక్టోబర్ రెండవ తేదీతో ముగియనున్నాయి. ఆలయాలను తీర్చిదిద్దడమే కాకుండా వచ్చే భక్తుల సౌకర్యార్థం ఎన్నో ఏర్పాట్లు చేశారు. సాంప్రదాయాన్ని అనుసరించి శాస్త్రోక్తంగా నిర్వహించబడే ఈ ఉత్సవాల్లో ప్రతిరోజు శ్రీ స్వామి అమ్మవార్లకు విశేష పూజలు, శ్రీ అమ్మవారికి విశేష అలంకరణలు, ప్రత్యేక నవావరణ పూజలు, స్వామి అమ్మవార్లకు వాహన సేవలు, చండీ హోమం, రుద్రహోమం, జపములు, పారాయణాలు జరపనున్నారు. దేవి శరన్నవరాత్రి ఉత్సవాల్లో తొలి రోజు ఉత్సవ నిర్వహణలో భాగంగా ముందుగా కార్యనిర్వహణాధికారి ఎం శ్రీనివాసరావు దంపతులు, ఉభయ దేవాలయాల ప్రధాన అర్చకులు, స్థానాచార్యులు, అర్చక స్వాములు, వేద పండితులు, అధికారులు ఆలయ ప్రవేశం చేశారు. అమ్మవారి ఆలయ మండపంలో యాగశాల ప్రవేశం, గణపతి పూజ, దీక్షా సంకల్పం, కంకణ పూజ, కంకణధారణ, ఋత్విక్ వరణం కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం అమ్మవారి యాగశాలలో అఖండ దీప స్థాపన, వాస్తు పూజ, మండపారాధనలు, చండీ కలశ స్థాపన, శ్రీచక్రార్చన, నవగ్రహ జపాలు, చతుర్వేద పారాయణాలు, చండీ సప్త చండీ సప్తశతి, మహావిద్యా పారాయణాలు, సూర్య నమస్కారాలు జరిగాయి. అదేవిధంగా స్వామివారి యాగశాలలో యాగశాల ప్రవేశం, గణపతి పూజ, శివ సంకల్పం, అఖండ దీపస్థాపన, వాస్తుపూజ, మండపారాధనలు, రుద్ర కలశ స్థాపన కార్యక్రమాలు జరిగాయి. లోక కళ్యాణం కోసం నిర్వహించే ఈ ఉత్సవ సంకల్పంలో అతివృష్టి, అనావృష్టి నివారించబడి సకాలంలో తగినంత వర్షాలు కురిసి పంటలు బాగా పండాలని, దేశం సుభిక్షంగా ఉండి సుఖశాంతులు విలసిల్లాలని, అకాల మరణాలు సంభవించకుండా ఉండాలని, జనులందరికీ సుఖ సంతోషాలు కలగాలని సంకల్పం చెప్పుకొని ప్రత్యేక పూజా కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. అమ్మవారి యాగశాలలో పుణ్యాహవచనం, అఖండ దీపస్థాపన, వాస్తుపూజ, వాస్తుహోమం, మండపారాధన, చండీ కలశ స్థాపన, శ్రీచక్రార్చన జరిపించబడ్డాయి. ఉత్సవాల్లో భాగంగానే ప్రతిరోజు లోక కళ్యాణార్థం రుద్రహోమం, చండీహోమం కార్యక్రమాలు నిర్వహిస్తారు. దసరా మహోత్సవాల్లో భాగంగా ప్రతిరోజు కుమారి పూజలు నిర్వహించడం జరుగుతుందని అధికారులు తెలిపారు. ఈ కుమారి పూజలో రెండు సంవత్సరాల నుంచి పది సంవత్సరాల వయసున్న బాలికకు పూలు, పండ్లు, నూతన వస్త్రాలు సమర్పించి పూజించడం జరుగుతుంది. కుమారి పూజ నవరాత్రి ఉత్సవాల్లో ఒక ముఖ్యమైన సంప్రదాయం. ఉత్సవాల్ని పురస్కరించుకొని లోక కళ్యాణం కోసం చతుర్వేద పారాయణాలు, నవగ్రహ జపాలు, చండీ సప్తశతి పారాయణ, మహావిద్యా పారాయణ, సూర్య నమస్కారాలు జరిపిస్తారు. ఈ నవరాత్రి మహోత్సవాల్లో చేయబడుతున్న నవదుర్గ అలంకారంలో భాగంగా సాయంకాలం శ్రీ అమ్మవారి ఉత్సవమూర్తిని శైలపుత్రి స్వరూపంలో అలంకరింపచేస్తారు. ద్విభుజాలను కలిగిన ఈ దేవి కుడి చేతిలో త్రిశూలాన్ని, ఎడమ చేతిలో పద్మాన్ని ధరించుంటుంది.
నవదుర్గలలో ప్రథమ రూపమైన ఈ దేవిని పూజించడం వల్ల విశేష ఫలితాలు కలగడంతో పాటు సర్వత్రా విజయాలు లభిస్తాయని చెప్పబడుతోంది. ముఖ్యంగా ఈ దేవి ఆరాధన వలన కోరికలు సిద్ధిస్తాయని, ముత్తైదువులకు ఐదవతనం వృద్ధి చెందుతుందని చెప్పబడుతోంది. ఈ ఉత్సవాల్లో భాగంగా శ్రీ స్వామి అమ్మవార్లకు నిర్వహిస్తున్న వాహన సేవల్లో భాగంగా ఈరోజు భృంగి వాహన సేవ జరిపించబడుతోంది. ఈ వాహన సేవలో శ్రీ స్వామి అమ్మవారి ఉత్సవ మూర్తులను ప్రత్యేకంగా అలంకరింపచేసి భృంగి వాహనంపై వేంచేపు చేయించి పూజాధికాలు చేయబడతాయి.